హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sushma, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి Gender Prediction. అవునండి, ప్రెగ్నెన్సీలో అబ్బాయి అయితే సిమ్టమ్స్ ఒకలా, అమ్మాయి అయితే ఇంకోలా ఉంటాయని అందరూ అంటారు కదా. దాన్ని బట్టి ఇవాళ మనం జెండర్ ప్రెడిక్ట్ చేద్దాం. నేను ఇప్పుడు నైన్త్ మంత్ ప్రెగ్నెన్సీ. ఇప్పుడు నా కడుపులో ఏ బేబీ ఉంది, అబ్బాయా అమ్మాయా అనేది మనం ఇవాళ ప్రెడిక్ట్ చేద్దాం. జనరల్గా heart beat less than one forty ఉంటే అబ్బాయి అంటారు, గ్రేటర్ దెన్ వన్ ఫార్టీ ఉంటే అమ్మాయి అంటారు. ఇప్పుడు నా ప్రకారంగా చూసుకుంటే ఇప్పుడు నా baby heart beat one thirty eight beats per minute ఉంది. నెక్స్ట్ వచ్చేసి క్రేవింగ్స్. క్రేవింగ్స్ అబ్బాయి అయితే సాల్ట్గా లేదంటే స్పైసీగా తినాలనిపిస్తుంది, అమ్మాయికి అయితే స్వీట్ తినాలనిపిస్తుంది. లోపల అమ్మాయి ఉందంటే స్వీట్ తినాలనిపిస్తుంది. నాకైతే స్పైసీగా తినాలనిపిస్తుంది కానీ స్వీట్ అంతగా తినమది అవ్వట్లేదు ఇప్పుడు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు అమ్మాయి పుట్టింది, తనప్పుడు మాత్రం బాగా స్వీట్స్ తినేదాన్ని. Next one morning sickness. జనరల్గా మార్నింగ్ లేవగానే చాలా సిక్నెస్ అనిపించేది నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో. అప్పుడు నాకు అసలు మార్నింగ్ లెగవ బుద్ధి అయ్యేది కాదు, ఒళ్ళంతా టైట్గా పట్టేసినట్టు ఏదేదోలాగా ఉండేది. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీ మీద చూసుకుంటే ఇప్పుడు నాకు అంతగా అయితే సిక్నెస్ అనేది ఏమీ లేదు. ఇప్పుడు అబ్బాయికి అయితే తక్కువ సిక్నెస్ ఉంటుందంట, అమ్మాయికి అయితే ఎక్కువ సిక్నెస్ ఉంటుందంట. ఇప్పుడు hands and feets. Hands and feets వచ్చేసి అబ్బాయి అయితే కోల్డ్గా కానీ లేదంటే డ్రై అయిపోతాం కానీ అలా ఉంటాయి అంట. అమ్మాయికి అయితే నార్మల్గా కండిషన్లో ఉంటుందంట. ఇప్పుడు నా ప్రకారం చూసుకుంటే నాకు ఉన్నట్టుండి కాళ్ళు చలి వచ్చేసి అలా అలా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఫేస్ షేప్. ఫేస్ షేప్ వచ్చేసి అబ్బాయి అయితే లాంగర్గా నేరోగా ఉంటుందంట, అమ్మాయికి అయితే వైడర్గా రౌండ్గా ఉంటుందంట. ఇప్పుడు నాకైతే రౌండ్గానే ఉన్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సైడ్ you sleep. అబ్బాయి అయితే లెఫ్ట్ సైడ్ పడుకోవాలనిపిస్తుందంట, అమ్మాయి అయితే రైట్ సైడ్ పడుకోవాలనిపిస్తుందంట. నాకైతే ఇప్పుడు లెఫ్ట్ సైడే పడుకోవాలనిపిస్తుంది. రైట్ సైడ్ పడుకుంటే మొత్తం బెల్లి అంతా గట్టిగా పట్టేసినట్టు అలా ఏంటేంటో అనిపిస్తుంది, హార్ట్ దగ్గర పట్టేసినట్టు అలా అనిపిస్తుంది. సో లెఫ్ట్ సైడే నాకు కంఫ కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు షో హ్యాండ్స్. షో హ్యాండ్స్ అంటే ఇప్పుడు హ్యాండ్ ఇలా పెట్టాం కదా, హ్యాండ్ ఇలా పెట్టినప్పుడు ఈ ఇక్కడ పామ్ అనేది డౌన్ ఉంటే అబ్బాయి అన్నట్టు, పైకి ఉంటే అమ్మాయి అన్నట్టు. ఇప్పుడు నాకైతే డౌన్ ఉంది. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను అంత గమనించలేదు, సో చూద్దాం ఏమైందో.
Hair on legs. అబ్బాయి అయితే హెయిర్ బాగా గ్రో అవుతుందంట, అమ్మాయి అయితే నార్మల్గానే ఉంటుందంట. నాకైతే అంతగా గ్రో అయినట్టు లేదు. నెక్స్ట్ చూసుకుంటే నోస్. నోస్ అనేది అబ్బాయి అయితే వైడర్ అవుతుందంట, అమ్మాయి అయితే నార్మల్గా సేమ్ ఉంటుందంట. ప్రెగ్నెన్సీకి ముందు ఎలాగ ఉంటుందో అలాగే ఉంటుందంట. నాకైతే వైడ్ అయిన ఏమనిపించట్లేదు. నెక్స్ట్ వన్ హెడేక్. అబ్బాయి అయితే హెడేక్ వస్తుందంట, అమ్మాయి అయితే హెడేక్ రాదంట. నాకైతే హెడేక్ వస్తుంది కానీ ఎప్పుడన్నా ఒకసారి, అంటే ఇంతకుముందు ఎయిత్ మంత్ వరకు సాయంత్రం అయ్యేసరికి బాగా హెడేక్ వచ్చేయటం, అసలు తల పగిలిపోతున్నట్టు అలా అనిపించేది. కానీ ఈ నైన్త్ మంత్ వచ్చిన తర్వాత అంతగా హెడేక్ ఏం అనిపించట్లేదు. నెక్స్ట్ ఏంటంటే current age plus conceived month. మన ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయిన వాళ్ళ కరెంట్ ఏజ్ ప్లస్ కన్సీవ్ అయిన మంత్, అంటే మనం లాస్ట్ పీరియడ్ మిస్ అయిన మంత్ యాడ్ చేస్తే వచ్చేది ఆడ్ అయితే అమ్మాయి అని, ఈవెన్ నెంబర్ అయితే అబ్బాయి అని. సో నాకైతే ఈవెనే వచ్చింది. Next one nails. Nails ఫాస్ట్గా గ్రో అయితే అబ్బాయి అని, స్లోగా గ్రో అయితే అమ్మాయి అని అంటారు. నాకైతే స్లోగానే గ్రో అవుతాయి. సో ఇదండి నా ప్రెడిక్షన్. నా ప్రెడిక్షన్ ఈ సింటమ్స్ బట్టి నా ప్రెడిక్షన్ అబ్బాయికి ఎక్కువ పాయింట్స్ వచ్చాయి. సో డెలివరీ అయ్యేదాకా వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి అప్పుడు చూద్దాం ఎవరనేది, ఇది కరెక్టా కాదా అనేది డెలివరీ అయిన తర్వాత తెలుస్తుంది. సో ఇదండి ఇవాళ మన video. Hope you all like this. Please like, share, subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then take care, bye bye.